ఏం తెచ్చావే మళ్ళీ? ఎంత తీసుకొస్తేనే అలా కూర్చుంటావు. ఏం తీసుకొచ్చావు? పెన్ను తెచ్చేసావా? ఇదిగోండి, నేను చెప్తున్నా, అసలు ఆగుతుందా? పెన్ తెచ్చావా అంటే వదులుతుందా? చూడండి అలా కొరుకుతుందో, అసలు భయం లేదు. అమాయకురాలాగా పడుకుంది అనుకుంటున్నారా? పెన్ను ఉంది అటువైపు. అయ్యి పెన్నులు ఎందుకు నీకు? ఆడుకోవడానికి ఉన్నాయిగా, పెన్ను కావాల్సి వచ్చిందా నీకు? అన్నీ కొత్త కొత్తవి కావాలి. పెన్ను, దువ్వెన, లైటరు. మా బ్రౌనీస్వి లాంగ్ వీడియోస్ కూడా ఈ ఛానల్లో పెడుతున్నానండి, చూడండి. చూడండి, తీసుకుని ఎలా పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. నువ్వు బట్టల మీద కూర్చోవద్దు, అది వాష్ చేయాలి. లెగు, కొత్త బట్టలు అయ్యి. లాంగ్ వీడియోస్ కూడా చూడండి. అయిపోయిందా ఒక పెన్ను పని? అరే రే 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 ఇటు అయ్యయ్యో, రీఫిల్ కక్కేసిద్ది అది మొత్తం.